ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
రాముల వారి అనుగ్రహం ఎప్పుడు మన కుటుంబాలపైన ఉండాలని కోరుకుంటూ ఒక పరమ పవిత్రమైనటువంటి భగవత్ అనుగ్రహం పొందడానికి ఈ సమాజంలో, ఈ సనాతన ధర్మంలో అనేక మార్గాలు ఉన్నాయి. నాట్యం ద్వారా, కళల ద్వారా, భజన ద్వారా, వివిధ రకాల రూపాల ద్వారా మన ఇష్టదైవాన్ని అనుగ్రహం పొందడానికి చేసే ప్రయత్నాలు మన ధర్మంలో అనేకం ఉన్నాయి. ఏది ఏ రూపంలో చేసినప్పటికీ మనం నమ్మే ఆ ఇష్టదైవం యొక్క అనుగ్రహం మన కుటుంబం పైన, మన పిల్లల పైన, మన పైన, మన గ్రామం పైన, లోక కళ్యాణం సుభిక్షంగా ఉండాలనేటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథంతో మనం మన ధర్మాన్ని మనం ఆచరిస్తూ ఉన్నాం. మన దైవానికి దగ్గరగా చేరేటటువంటి మార్గాలు ఎన్నో ఉన్నప్పటికీ ఈ రామకోటి ఏదైతే ఉందో వ్రాయడం ద్వారా కూడా భగవంతుడికి చేరువవటానికి ఇది ఒక మంచి మార్గం మనకి. ఆనాడు నిజంగా వాల్మీకి మహర్షి తన చేతలతో, స్వహస్త్రాలతో ఆ మహనీయుని యొక్క గొప్ప చరిత్రని మనకు అందించి ఉండకపోతే కనుక ఈరోజు మనం ఇలా కూర్చుని ఆ మహనీయుడి గురించి మాట్లాడుకునేటటువంటి అవకాశం మనకు ఉండేది కాదేమో. వాల్మీకి మహర్షి ఏదైతే తన భక్తిని చాటుకుని ప్రపంచానికి వేళ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి గురించి తెలిసేలాగా చేసినటువంటి కృషి ఏదైతే ఉందో ఈరోజు మనం కూడా అదే కోవలోకి వెళ్ళబోతున్నాం. ఏంటండి వాల్మీకి మహర్షి అంత మహనీయులు అవుతామా మనం అంటే? ఎస్, అవుతాం. నిరాశ నిస్పృహలతో మనం ఏది చేయడానికి అవకాశం లేదు. మనిషి ఎప్పుడు కూడా ఆశాజీవి, ఆశతోనే జీవిస్తాం. దేవుణ్ణి పూజించినా, పని చేసినా, ఏ రకమైనటువంటి ఆలోచనతో ఉన్నా కూడా మనిషి ఎంతో కొంత ఆశాజీవి, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇది రాస్తున్నా కూడా మన లోపల ఎక్కడో ఒక చోట చిన్న ఆశ ఉంటుంది. నా బిడ్డకు బాగోలేదనో, నాకు బాగోలేదనో, నా కుటుంబ యజమాని బాగోలేదనో, నేను బాగుండాలనో, ఈ రకమైనటువంటి ఆలోచనలు మాత్రం తప్పనిసరిగా ఏదో ఒక మూలన ఒక కణాన ఉంటాయి. కానీ కొందరు ఉంటారు, ఇది నేను రాసేది లోక కళ్యాణార్థం అని చెప్పి మనసులో సంకల్పం చేసుకుని ఏది ఆశించకుండా చేసేటటువంటి పనికి ప్రతిఫలం ఎక్కువ వస్తుంది.
ఏదైనా ఆశించి చేసేదానికి ప్రతిఫలం ఉండదు. భగవత్నామ స్మరణ చేసేటప్పటికి మన కోరికల చిట్టా విప్పితే భగవంతుడు అనుగ్రహం ఉండదు. ఇది ఒక్క కారణాన్ని దృష్టిలో పెట్టుకుని లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో రామనామ లిఖిత యజ్ఞంలో పాల్గొనడానికి అనేక మంది లక్షల్లో ఉన్నారు ఈ రోజున. ఇందాక నేను వచ్చేటప్పుడు సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు, యావత్తు దేశంలో అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణానికి కావాల్సినటువంటి వనరులు సమకూర్చడంలో కానీ, ఒక 500 సంవత్సరాలు 600 సంవత్సరాల తర్వాత భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణానికి తన యొక్క ప్రాణాన్ని తృణప్రాయంగా ఇచ్చినటువంటి లక్షలాది మంది యొక్క రామభక్తుల కారణంగానే ఈరోజు రాముడు జన్మించినటువంటి అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిరాన్ని మనం చూస్తున్నాం కళ్ళతో. ఈ జన్మలో మనం చూస్తామని అని అనుకోలేదు. అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిరం చూస్తామని ఎవరైతే ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబ సభ్యులు ఉన్నారో ఆ కుటుంబ సభ్యులు కూడా ఊహించి ఉండరు, నేను పుట్టిన దేశంలో, రాముడు పుట్టిన దేశంలో రాముడి యొక్క భవ్యమైన రామందిర నిర్మాణం జరుగుద్దా అని. కానీ అట్లాంటి కలలన్నీ సాకారమయ్యి మనం ఏ రకమైనటువంటి ప్రాణత్యాగము చేయవలసిన పని లేకుండా కేవలం ఒక రాముణ్ణి ప్రధానంగా భక్తి మార్గంలో మనం నమ్మి ముందుకెళ్తున్నటువంటి ఈ సమాజంలో చూసేటటువంటి భాగ్యం కలగజేసినటువంటి ఆ మహనీయులందరూ కూడా ఈ సందర్భంగా చిరస్మరణీయులే. ఇక్కడ ఇంటింటికి ఒక పావల, రూపాయి పావల, ఒక ఇటుక ఇచ్చినటువంటి కుటుంబాలు అనేకం ఉన్నాయి. ఇంకా మహనీయుడు ఆ సందర్భంలో కొన్ని వందల రూపాయలు ఇక్కడ కలెక్ట్ చేసి ఇచ్చాడు. రూపాయి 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 పావల రూపాయి పావల. అలా మనందరి యొక్క సహకారం తెలుసో తెలియకుండా అయోధ్యలో ఉంది. ఈరోజు అయోధ్య ఎవరిదంటే మనది అనేటటువంటి భావన. అందుకోసమే ఈ రామకోటి మహాయజ్ఞంలో యావత్తు దేశవ్యాప్తంగా కూడా ఈవేళ కోనసీమ జిల్లా ఆదర్శంగా నిలుస్తుంది, నిలబడుతుంది. అందులో ఏ మాత్రం సందేహం లేదు. మనం ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా కోనసీమ ఆధారంగానే విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాల రూపకల్పన జరుగుతుంది. ఈరోజు 11 కోట్లకే మనం ఎందుకు పరిమితం అయ్యామంటే మన యొక్క శక్తిని చాటుకుని మన యొక్క కార్యక్రమం నిర్విరామంగా, నిర్విఘ్నంగా ఎక్కడ ఆటంకాలు లేకుండా కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత కదా మనం పెద్ద లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఒకేసారి పెద్ద లక్ష్యాన్ని పెట్టుకుని చతికిలబడిపోయే కంటే కూడా మనం అనుకున్న చిన్న లక్ష్యాన్ని సాధించుకుని దాని ద్వారా వచ్చినటువంటి అనుభవాల్ని క్రోడీకరించుకుని మరింత మంది భక్తులకి చేరువయ్యే మార్గాల్ని అన్వేషించుకుని మరింత మంది భక్తులను దీంట్లో భాగస్వాములు అయ్యేలాగా చేసి ఆ రామనామ యొక్క ఆ తీపిని, ఆ భావనని, ఆ అనుభూతిని అందరికీ చేర్చే విధంగా ఒక ప్రణాళికను రూపొందించుకుని ఒక పెద్ద సంకల్పాన్ని చేయాలనేటువంటి సంకల్పం విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులుగా వారికి కలిగింది.
గతంలో మేము అనుకున్న 108 కోట్ల నామాన్ని రాసి ఒక స్తూపాన్ని కోనసీమ జిల్లాలో ఏర్పాటు చేయాలని. కాలం ఇంకా కలిసి రాలేదు. అది జరుగుతుంది, నెక్స్ట్ ఖచ్చితంగా జరుగుతుంది. మన సంకల్పం ఉంటే ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది. ఈ సమయం ఏదైతే ఉందో మీకు మీ జీవితంలో మీరు ఏదైనా ఒక మంచి పనికి నాంది పలికారు, భగవత్నామ స్మరణకి మనస్ఫూర్తిగా మీరు ఒక మంచి కార్యక్రమాన్ని నాంది పలికారు. నేను ఎవరి ప్రేరణతో కానీ, ఎవరి ప్రోత్సాహంతో కానీ, ఎవరి ఒత్తిడి వల్ల కానీ నేను ఈ పుస్తకాన్ని తీసుకోవట్లేదు. అమ్మ ఫోన్ కట్టే కాసేపు. అంతర్జాతీయ సమస్యలు ఏమీ లేవు ఇక్కడ. ఈ ఎవరి ఒత్తిడి వల్ల కానీ, ఎవరి ప్రేరణ వల్ల కానీ, ఎవరి ప్రోద్బలంతో కానీ ఈ భవ్యమైనటువంటి శ్రీరామ అనే బీజాక్షరాలు కలిగినటువంటి ఈ పుస్తకాన్ని నా ఇంటిలో నా గృహానికి తీసుకెళ్ళడానికి లేదు. కేవలము నా వ్యక్తిగత శ్రద్ధాభక్తుల కారణంగానే ఈ పుస్తకం ఈవేళ మీ దగ్గరికి వస్తుంది. ప్రేరణ చేస్తే ఎన్నాళ్ళు ఉంటుందండి? ఎవరో ప్రోత్సాహం చేస్తే ఎన్నాళ్ళు ఉంటుందండి? ఇదే సుబ్రహ్మణ్యం గారు, నాగరాజు గారు వచ్చి ఇక్కడ నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయి మీకు ప్రేరణ కలిగించి వెళ్ళిపోతే ఈవేళ సాయంత్రానికి దిగిపోద్ది. ఇందాక చెప్తున్నాను వచ్చేటప్పటికి మన ఇంట్లో ఒక బుల్లి పెట్ట ఉంటుంది, ఆ బుల్లి పెట్టను చూస్తే అన్నీ మాయమైపోతాయి. అదే మన టీవీ. సో అట్లాంటివన్నీ కూడా అవన్నీ వదులుకొని భక్తి మార్గంలో ఈ కార్యక్రమంలో నిమగ్నం అయ్యడానికి వచ్చిన మీ అందరికీ కూడా అమ్మవారి సాక్షిగా మీ అందరి పాదపద్మలకు నమస్కరిస్తున్నాను. ఎందుకంటే నాకు మీరు కనిపిస్తున్నటువంటి సరస్వతి పుత్రులు, ఎంతోమందికి ఈ సమాచారం తెలుసు, కానీ మీరు మాత్రమే మీ సమయాన్ని, మీ విలువైన సమయాన్ని ఇక్కడికి వచ్చి పరమపవిత్రమైన అమ్మవారి దేవాలయంలో ఈ పుస్తకం ఎప్పుడు నా చేతికి వస్తుందని రుచాచి ఎదురు చూస్తున్నటువంటి మీకంటే ఇంకెవరు ఉంటారు పరమభక్తులు? మీకంటే ఇంకెవరు లేరు నాకు తెలిసి. ఎన్నో వేల మంది ఉంటారు ఇక్కడ. మీరు అందరూ కూడా ఉన్న 20 మందో 30 మందో నాకు 3000 మందితో 30,000 మందితో సమానం నాకు ఇక్కడ. గ్రామంలో అందరూ ఒకేసారి మారిపోరు. మీరు తయారైతే, మీరు మార్పు చెందితే మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు మార్పు చెందుతారు. ఇప్పుడు మార్పుకు కారకులు మీరు. సంపూర్ణ గ్రామంగా, సంపూర్ణంగా రామనామం రాసిన కుటుంబాలు గ్రామం ఏదైనా ఉందంటే రాబోయే సంవత్సరంలో ఇదేమంటారు, ముంగండ గ్రామం నిలుస్తుందని మీరు చేయించగలిగేటటువంటి స్థితికి మీరు ఎదగాలి. ఇది మన లక్ష్యం, ఇది మన లక్ష్యం. ఈ మొట్టమొదటి మీటింగ్లోనే ఒక పెద్ద సంకల్పాన్ని మనం చేసుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా రామనామ లిఖిత పుస్తకాన్ని వాళ్ళందరి చేత రాయించేటటువంటి భాగ్యం నాకు కలగజేయి తండ్రి అని ఆ రాముడి పాదాలు పట్టుకుని వేడుకోవాలా.
అది భక్తి అంటే. నువ్వు కోట్ల రూపాయలు ఇమ్మని నేను అడగట్లా, లక్షల రూపాయలు అవతలోడి దగ్గర తీసుకోమని నేను అడగట్లా. కేవలం నువ్వు చేసేది ఒక్క 50 రూపాయలు నువ్వు దైనందిన జీవితంలో ఖర్చు పెట్టుకునే అనేక వందల రూపాయల ఖర్చులతో పోలిస్తే ఒక లెక్క కాదు. ఒక 50 రూపాయలు ఈ పుస్తకానికి మనం కేటాయించి నీ శక్తి మేరకు పుస్తకాలు ప్రింట్ చేయించి నువ్వు ఆ పని చేయించు. రాసేవాడి కంటే కూడా ఎవరైతే రాయించారో వాళ్ళకే ఎక్కువ భక్తి లభిస్తుంది, ముక్తి లభిస్తుంది. ఈవేళ వాల్మీకి మహర్షి ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు, ఆయన మనం కనీసం చూడలేదు. కానీ ఆ వాల్మీకి మహర్షి ఇచ్చినటువంటి రామాయణం ఆధారంగా ఎంతమంది ప్రేరణ పొందుతున్నారు, ఎంతమంది స్ఫూర్తిదాయకంగా సమాజాన్ని పునర్నిర్మాణం చేస్తున్నారు, ఎంతమంది సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు రాముడి ఆదర్శంగా. అమ్మ వెళ్ళిపో తెలుపు నువ్వు. అలాగా రాముణ్ణి మనం ఆదర్శంగా తీసుకుంటే మన గ్రామంలో మనల్ని ఆదర్శంగా తీసుకునేటటువంటి వ్యక్తులు మనకు తయారు కావాలి. నా దగ్గర డబ్బు లేదు, అందం లేదు, సౌందర్యం లేదు, ఇవేమీ అడ్డంకి కాదు దీనికి. కేవలం ఒకే ఒక్క అందం భక్తి, ఒకే ఒక్క సౌందర్యం భక్తి. దీని ఆధారంగానే మాత్రం మనం ఎదగగలం. నోట్లో అక్షరం మొక్క లేదండి, నేను మీలాగా మాట్లాడలేను, మీలాగా నేను ప్రభావితం చేయలేను, కానీ నేను చేయగలిగే పని ఒకటి ఉంది. ఇంట్లోకి వెళ్ళి కూర్చొని అమ్మ నాన్న కూర్చోబెట్టి మరి పుస్తకం నామాలు రాయండి రా చాలని పిల్లల చేత రాయించగలిగే శక్తి భగవంతుడు నాకు ఇవ్వాలని కోరుకోవాలి. ఇది కదా సనాతన ధర్మాన్ని కాపాడేది. ఇలా సనాతన ధర్మాన్ని కాపాడారు కాబట్టే 400 ఏళ్ళు 300 ఏళ్ళు బ్రిటిష్ కాలంలో మన ధర్మం ఎన్ని రకాలుగా దాన్ని విచ్ఛిన్నం చేయాలని చూసినా కూడా ఇవాళకి ఇలా వృద్ధి చెందుతూ అనేక రూపాల్లో, అమ్మవారి రూపంలో, అయ్యవారి రూపంలో, అనేక రూపాల్లో మనకి దర్శనం లభిస్తుంది. ఇది ప్రేరణ, ఇది ఆశయం, ఇది నిజమైన భక్తి. ఒక మనిషి మహనీయుడిగా మారటానికి పురాణాలు వెల్లువెలించక్కర్లా, ప్రవచనాలు చెప్పక్కర్లా. ఒక మంచి కార్యక్రమాన్ని సంకల్పం చేసుకుని ఆ భుజస్కంధాలపై వేసుకుని వెళితే చాలు, ఒక మహనీయుడిగా నువ్వు మారుతావు. ఒక మహనీయుడిగా, మహనీయురాలుగా నువ్వు మారుతావు. అదే చెప్తుంది మన ధర్మం. రాముడి గురించి చెప్పడానికి నీ దగ్గర అనేక విషయాలు ఉంటాయి కదా, సీతమ్మ తల్లి గురించి చెప్పడానికి నీ దగ్గర అనేక విషయాలు ఉంటాయి కదా, సీతారాముల కలయిక సందర్భంగా వచ్చిన అనేక విషయాలు మీరు చెప్పొచ్చు కదా. అనేక విషయాలు మీకు తెలుసు, మీకు ఏది తెలియంది లేదు ఇందులో. కానీ ఒక్కసారి నోరు తెరచి మీరు చెప్పడం ప్రారంభిస్తే చెప్పాలనేటటువంటి ఆతృత కలుగుతుంది, ఎలా చెప్పాలో తెలుసుకోవాలనేటటువంటి ఆతృత కలుగుతుంది. అలా తెలుసుకోవాలనే ఆతృత ఎప్పుడైతే పెరిగిందో ఇట్లాంటి మహనీయులందరూ మన దగ్గర పిలుచుకోవాలనే ఆశ కలుగుతుంది. ఆశ ఎప్పుడైతే కలిగిందో ఆచరణలో సాధ్యమవుతుంది.
ఎక్కడో గన్నవరంలో రాజోల్లో ఉండే ఆయన, ఎక్కడో అమలాపురంలో ఉండే నేను, ఎక్కడో పనిచేసుకుని ఉండేటువంటి గోపాలకృష్ణ, ఎక్కడో ఉండేటటువంటి బైర్సెట్ కోటేశ్వరరావు ఏదో సంస్థల పేరు చెప్తే నిత్యం మీ ముందు మసులుతున్నారంటే కేవలం ధర్మరక్షణార్థం నిమిత్తమై. మాకు పనులు లేక కాదు, ఉద్యోగాలు లేక కాదు, వ్యాపారాలు లేక కాదు, మా కుటుంబాలు లేక కాదు, అన్నీ ఉన్నా ఈ సనాతన ధర్మం కోసం నా విలువైనటువంటి సమయాన్ని ఈ ధర్మానికి కేటాయించి 10 కాలాల పాటు ఈ ధర్మం నిలబడేలాగా చేయాలనేటువంటి సంకల్పాన్ని నా మనసులో పెట్టుకున్నాను కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రాగలిగాను. నా వృత్తి ధర్మాన్ని పక్కన పెట్టి ఇప్పుడు మనం చేయవలసింది, మన ఇంట్లో పూజా కార్యక్రమం అన్నీ అయిపోయిన తర్వాత, అయ్యవారు బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఖాళీ శాఖ మంత్రులం, చాలా మట్టికి ఖాళీ శాఖ మంత్రులమే. ఎవరో కొద్దిమందికి ఇంట్లో ఇండస్ట్రీలు ఉంటాయి, డొక్కతాడు అట్లాంటివి ఏ ఉంటాయి. అవన్నీ అయిపోయినప్పటికీ కూడా పరిమితమైన సమయాన్ని మీరు పెట్టుకుని ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని రాబోయేటటువంటి 3 నెలల వ్యవధి ఏదైతే ఉందో ఆ 3 నెలల వ్యవధిలో ముందే పూర్తి చేసుకుని ఈ పుస్తకాలను ఎక్కడ చేర్చాలో, ఏ రకంగా చేర్చాలో ఆ మాదిరిగా మీరు చేర్చి పక్కన పెట్టాలి. మళ్ళీ మీకు గోపాలకృష్ణ గారు, కోటేశ్వరరావు గారు, నాగరాజు గారు, సుబ్రహ్మణ్యం గారు, XYZ ఎవరు ఫోన్ చేసినా ఫోన్ కూడా మీరు చేయలేనంత స్థితిలో చెయ్యకుండా మీరు అందించేటటువంటి కార్యక్రమాన్ని మీరు చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఈ పుస్తకం మీకు చులకన కావచ్చు, కానీ మాకు చులకన కాదు. పొరపాటున మీరు 4 పేజీలు దీంట్లో వదిలేసినా ఆ 4 పేజీలు మేము పూర్తి చేసి పెట్టాలి. మా లక్ష్యం 11 కోట్లు. ఒక్క పేజీ మీరు వదిలేసినా కూడా ఆ పేజీని మళ్ళీ మేము చూసుకుని అన్ని రాసారో లేదో చూసుకుని ఆ లక్ష్యాన్ని, ఆ సంకల్పానికి ఏమాత్రం అవమానం జరగకుండా ఆ రాముడు పాదాల చెంతకు అయోధ్య పట్టుకెళ్ళాలనేటువంటి ఒక పెద్ద సంకల్పంలో మేము ఉన్నాం. అందున ఈ ఒక్క పేజీ కూడా చెరగకుండా మాసకుండా మంచి మార్గంలో మంచి చోట దేవుడి మందిరంలో పెట్టుకుని ఇదే ఒక భగవద్గీత, ఇదే ఒక రామాయణం, ఇదే ఒక అన్ని రకాలుగానే మీరు భావన చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. ఇక్కడికి ఇది ఒక సబ్జెక్ట్. ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు అంటే మీరు ఏమైనా ఎంట్రీ ఫీజు కట్టారా? కట్టలేదు కదా. మరి కట్టాలి కదా. మాకు బ్రిటిష్ వాడు అయితే చెప్పాడు కదా, ఏదైనా పని చేస్తే సుంకం కట్టాలి. ఇప్పుడు మేము ఈ పని చేస్తున్నాం, మాకు కూడా మీరు ఏదో ఒకటి కట్టాలి. చెప్పలేదా గోపాలకృష్ణ గారు? చెప్తారు. అలాగా ఇది చేయలేదు. ఏ రకంగా అయితే మీరు స్వచ్ఛందంగా భగవత్నామ లిఖితన కార్యక్రమంలో చేయడానికి ముందుకు వచ్చారో అంతే స్వచ్ఛందంగా మే నెలలో జరిగేటటువంటి హనుమత్ జయంతి కార్యక్రమంలో మీ వంతు కర్తవ్యాన్ని మీరు నిర్వహించండి. మీ వంతు కర్తవ్యాన్ని మీరు నిర్వహించండి. మీకుండేటటువంటి భగవత్ అనుగ్రహం కలిగినటువంటి, మీకు కలిగినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనంలో ఎంతో కొంత మీ భాగాన్ని అక్కడ మనకు సమర్పించండి. కార్యక్రమంలో సుమారు 5 లక్షల రూపాయల కార్యక్రమం ఖర్చు అవుతుంది ఆ రోజున. 11 మంది స్వామీజీలు, 6-7 వేల మందికి భోజనాలు, ఒక హోమం ఉంటుంది. ఈ పుస్తకాలన్నీ అక్కడే ఉంటాయి. అనేక మంది వేల మంది రాసిన పుస్తకాలన్నీ కూడా అక్కడే ఉంటాయి. ఇవన్నీ చూసేటటువంటి భాగ్యం మీకు కలుగుతుంది. ఈ పుస్తకాలను తాకేటటువంటి భాగ్యం కలుగుతుంది. రామనామస్మరణతో మనం అక్కడ ఉత్తేజితులమవుతాం. అమలాపురం చెన్నమల్లేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం అంటే వెంకటేశ్వర స్వామి గుడికి దగ్గర దిగిపోతే మనం ఏ బస్సు ఎక్కినా ఆటో ఎక్కినా, లేదా ఆటో ఎక్కితే చెన్నమల్లేశ్వర స్వామి శివాలయం అంటే ఎవరైనా తీసుకొస్తారు. ఒక పెద్ద సువిశాలమైనటువంటి గ్రౌండ్. ఎంత ముందు చూపుతో ఆలోచించారో చూడండి ఒకసారి పరిషత్ అధ్యక్షులు వారి కార్యక్రమం చేయడానికి. కొన్ని వేల మంది వచ్చినా కూడా సరిపోయేలాగా ఆ గ్రౌండ్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎప్పుడో 5 నెలల తర్వాత జరిగే కార్యక్రమానికి 3 నెలల ముందు నుంచే ప్రిపరేషన్. మీ కర్తవ్యం కూడా అదే. ఈ నామం రాసిన అన్ని రోజులు కూడా మీకు తోచినటువంటి 10, 50, 100, 20, 5 రూపాయి, అర్ధ రూపాయి, పావల ఒక హుండీలో వేసుకోండి, ఒక డబ్బాలో వేసుకోండి. లేదు ఒకేసారి నేను ఒక 1000 రూపాయలు ఇవ్వగలుగుతాను, ఇవ్వండి. ఇవ్వమని మేము చెప్పం. కానీ మీ బాధ్యత, మీ కర్మ, మీ ఇదేమని అంటారు, మీ భక్తి, మీ స్వచ్ఛమైన మీ మనసు అన్నిటికీ కొలమానం అదే. ఒక్కడే 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలంటే నేను ఒక కార్యక్రమంతో అవుట్ అయిపోతాను, చేసేస్తాను. రెండో కార్యక్రమానికి నేను రాలేను. ఇలాంటి అనేక కార్యక్రమాలు మనం చేయాలంటే అందరి సహకారంలా ఉండాలి. అందరి సహకారంతో భవ్యమైనటువంటి రామ మందిరం ఎట్లయితే నిలుపుకున్నామో అయోధ్యలో, అందరి సహకారంతో హనుమత్ జయంతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిలపాలి, చెయ్యాలనే సంకల్పం. ఎందుకు ఈ మాట అంత గట్టిగా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుందంటే, మన ధర్మం పైన రోజు రోజుకి దాడులు జరుగుతున్నాయి. మన హైందవుల యొక్క ఐక్యతని చాటి చెప్పే విధంగా కార్యక్రమం నిర్వహించాలనేటటువంటి ఒక దృఢ సంకల్పం మాలో కలిగింది. ఒక 10,000 మంది హిందూ బంధువుల్ని ఒక చోట కలిపి కూర్చోబెట్టేటటువంటి ఆలోచన ఆ రోజు చేయబోతున్నాం. చూడండి ఎంత భవ్యమైనటువంటి కార్యక్రమం. అందుకే తలా ఒక్కరి సహకారం మనకు అందరికీ అవసరము. మరి ఇది ఎలా వచ్చిందండి ఈ పుస్తకం ఎవరో రూపాయి ఇవ్వకుండా అంటే, మేము సంకల్పం చేసాం, అయ్యింది. అధ్యక్షులు వారు పట్టుకొచ్చి ముందు పెట్టేశారు, 4 లక్షలు 3 లక్షలు పెట్టుబడి. అది తిరిగి వచ్చినా రాకపోయినా మాకు సంబంధం లే, కానీ పుస్తకాలు మాత్రం తిరిగి రావాలి. ఈ విధంగా మన యొక్క కార్యక్రమాన్ని, మన యొక్క ఆలోచనని వివిధ వ్యక్తులతో పంచుకొని కార్యక్రమంలో భాగస్వాములు అయ్యే విధంగా ఎవరైతే పుస్తకాలు తీసుకున్నారో వాళ్ళే ఆర్థిక సహకారం అందించాలని నియమమేమీ లేదు. మీకు ఎవరైతే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా కాస్త ఇబ్బంది లేకుండా ఉన్నారో వాళ్ళందరి యొక్క ఆర్థిక సహకారాన్ని తీసుకుని వాళ్ళ పేరుతో పట్టుకొచ్చి మీరు అక్కడ ప్రజెంట్ చేయొచ్చు. వస్తు రూపంలో, ధన రూపంలో ఇవ్వచ్చు. ఇలాంటి కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములు కావాలి.
ఒక ఎల్లమ్మ అంటుంది, అమ్మా ఎందుకమ్మా అక్కడ అంతమందిలో చాలామంది ఉంటారు, మనం ఇచ్చిన ఇవ్వకపోయినా ఏం కాదు. అలా ఎవరికి వాళ్ళే అనుకుంటే చిట్ట చివరికి మిగిలేది అక్కడ ఏమీ రాదు. అరే నువ్వు ఇస్తున్నావా, అయితే నేను ఇంకో రూపాయి అదనంగా ఇస్తాను. ఆవిడతో చెప్పకూడదు, మనం ఇంకో రూపాయి అదనంగా ఇవ్వాలి. ఇలా మనం ప్రేరణ పొంది మన కార్యక్రమాన్ని మనం చేసుకునే విధంగా, మన మనసుని మనం నిదానపరుచుకునే విధంగా, ఎవరి మాటలతో ఎవరి ప్రలోభాలతో ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛమైన మనసుతో ఆ రాముడి పాదాలని మన త్రికరణ శుద్ధిగా మన మనసులో నాటుకుని మన కార్యక్రమం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మన కుటుంబంలో ఒక మంచి వాతావరణం, మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఈరోజు మీరు ఆరోగ్యాని కోసం ఎన్ని రకాలైన డబ్బులు ఖర్చు పెడుతున్నారో, ఎన్ని హాస్పిటల్కి తిరుగుతున్నారో, ఎంతమంది డాక్టర్ల దగ్గర తిరుగుతున్నారో, ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క డాక్టరు. ఈరోజు నేను చెప్తున్నా, ఈ కార్యక్రమాన్ని మీరు చేసిన తర్వాత, హోమ కార్యక్రమం పూర్తయిన తర్వాత మీ ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోటు లేకుండా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అదే భగవత్నామం యొక్క గొప్పతనం. మన సెల్ ఫోన్ పక్కన పెట్టుకుని ఆ వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని చూస్తూ భగవంతుణ్ణి ఆరాధన చేస్తే ఫలితం ఉండదండి. మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, వెనకాల మాటలు పడుతున్నాయి, ఆవిడ జాకెట్లోనూ ఏవో చెప్తున్నారు అక్కడ, అవి నాకు వస్తున్నాయి, కానీ నేను మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోతున్నా, నా రాముడి గురించి నేను చెప్పుకోలేకపోతున్నా. ఇది నా దౌర్భాగ్యం, నా ధర్మంలో ఇలాగే జరుగుతుంది, అందుకే నా ధర్మం ఇలాగే అణగారిపోతుంది. కనీసం గుళ్ళోకి వచ్చినటువంటి వ్యక్తులు కార్యక్రమం పూర్తవ్వకుండా సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ నేను అర్జెంట్ పని ఉంది, అంతర్జాతీయ సమావేశాలు నాకు ఉన్నాయి, నేను అక్కడ వెళ్ళిపోవాలనుకుంటే ఇంకా నువ్వు ధర్మాన్ని ఏం కాపాడుతావు? ఈ రకంగా ఆలోచన ఉండాలి. ఈ ఆవేదన ఎందుకు వస్తుందంటే మన గ్రామంలో కాపు కాసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైనా విధర్మీయులు వచ్చి గుడి మీద దాడి చేసినా, గోవు మీద దాడి చేసినా, గుడిలో పనిచేసే పంతులు గారి మీద అపచారం మాటలన్నా అడ్డుకునేటటువంటి ఇటు మహనీయులు, ఇటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ కొన్ని దేవాలయాలు, కొన్ని గ్రామాల్లో ఆ పరిస్థితి లేదు. పరధర్మం వాళ్ళు వచ్చి దేవాలయం ఆధారంగానే అపచార కార్యక్రమాలు చేస్తే అడిగే నాదుడే లేకుండా పోయాడు కదా. అందుకే కదా ఇట్లాంటి రామనామ లిఖిత కార్యక్రమాలు పెట్టి హిందువులందరినీ ఒక చోట చేర్చి ఒక ఐక్యతని చాటి చెప్పే విధంగా, కోనసీమ ఆదర్శంగా భారతదేశానికి నిలిచే విధంగా కార్యక్రమాన్ని రూపకల్పన చేసేది. మనం మార్పు చెందటం కాదు, మనం ఈజీగా మారిపోతాం. నేను పని చేయడం చాలా సులువు, నాకు అప్పచెప్పిన పని ఈ పుస్తకాన్ని రాసి మీకు ఇవ్వడమే, ఓకే నా పని అయిపోయింది. కానీ అది గొప్పతనం కాదు. నువ్వు పుస్తకం రాస్తున్నావు, నీతో పాటు ఇంకో 100 మంది చేత రాయించగలగాలి. అది నీకు శక్తి, అది నీకు భగవంతుడు అనుగ్రహం నీకు లభించాలి. ఆ భగవత్ ప్రసాదంగా నీకు మనసులో అది నాటుకోవాలి. నాలాగా ఇంకొక 100 మంది తయారు కావాలి.
ఈ సంకల్పాన్ని మనసులో వేసుకోవాలి. ఇది నిజమైనటువంటి సేవ రాముడికి అంకితం అవుతోంది. రాముడు సీతాదేవి పడిన కష్టాల కంటే ఎక్కువ పడుతున్నామండి ఈరోజు మనం. ఆ తల్లి తండ్రి పడ్డ కష్టం కంటే ఎక్కువ ఏమైనా ఉందండి ఇక్కడ? లేదు కదా. అన్ని సౌకర్యాలతో, సకల సౌకర్యాలతో, సౌభాగ్యంతో ఉన్నటువంటి మనం మన కార్యక్రమాన్ని ఎందుకు చేయలేకపోతున్నాం? చేయగలగాలి. అందుకే మీ మనసులో దృఢమైనటువంటి సంకల్పాన్ని ఏర్పరచుకుని కార్యక్రమంలో భాగస్వాములు కావాలని హృదయపూర్వకంగా విశ్వ హిందూ పరిషత్ తరపున నేను ప్రాధేయపడుతున్నా. ఆ మాటను అర్థం చేసుకోండి. కోరడం లే, ప్రాధేయపడుతున్నా. ఒక మాతృమూర్తి మారితే గ్రామంలో మొత్తం గ్రామం అంతా కూడా మెల్లగా మారుతుంది. మీ 30 మంది ఇక్కడ వేల మార్పు చెందితే రాబోయే సంవత్సరంలో 3000 మంది మాతృమూర్తులు కలిసి ఒక భవ్యమైనటువంటి రామకార్యంలో ఈ షెడ్డు వేసుకున్న టెంట వేసుకుని 3000 మంది కూర్చుని రామనామ స్మరణ చేస్తుంటే ఈ గ్రామం లోక కళ్యాణార్థంగా చేసే కార్యక్రమంలో ఆదర్శంగా నిలిచిపోతుంది. రేపు వచ్చే హనుమత్ జయంతి అక్కడ చేస్తాం. ఆ తర్వాత 2027లో వచ్చేటటువంటి హనుమత్ జయంతి ముంగండ ఆధారంగా ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో మనం ఇక్కడ జరుపుకునేలాగా ఈ గ్రామం ఆధారంగా జరగాలి. అలా సంకల్పం చేసుకుని, పెద్ద సంకల్పం చేసుకుని ఆ కార్యక్రమానికి ఇప్పటి నుంచే మనం పునాదులు వేసుకుంటూ వెళ్ళగలగాలి. మీరు ఇక్కడ ఇచ్చేటటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో దయచేసి ఇక్కడుండే వాళ్ళే తీసుకోండి. పుస్తకం కావాల్సిన వాళ్ళు తర్వాత మీటింగ్ ఎక్కడ జరుగుతుందో ఆ మీటింగ్ దగ్గరకు వచ్చిన వాళ్ళు తీసుకోండి. దానికి భక్తికి తార్కాణం, శ్రద్ధకి తార్కాణం. నా పుస్తకం నువ్వు తెచ్చాయి అని ఇంటి దగ్గర ఉండి కబుర్లు చెప్తే జరగదండి. మనం చెప్పే 4 మొక్కలు చాగంటి కోటేశ్వరరావు గారు నేను చెప్పలేకపోవచ్చు, గరికపాటి వాటిలాగా నేను నవ్వించి చెప్పలేకపోవచ్చు. కానీ ధర్మంలో ఉండేటటువంటి జరుగుతున్న హానికి ఆవేదన కలిగి చెప్పేటటువంటి మాటలకి ఆ బాధ్యతగా వినేటటువంటి సౌభాగ్యాన్ని వాళ్ళు కలగజేసుకోలేనప్పుడు రామనామం ఇంటికి వెళ్ళి పట్టి పుస్తకం ఇచ్చిన రాసినా ఒకటే, రాయకపోయినా ఒకటే. రాసేవాళ్ళు తీసుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళకే ఆ గౌరవం దక్కుతోంది. మేము పుస్తకాలు ఇంట్లో కూర్చుని, రాజోల్లో కూర్చుని, అమలాపురంలో కూర్చుని పుస్తకాలు ఇచ్చేయడం మొదలెడితే ఒక 10 మంది అట్టుకొచ్చి పట్టుకెళ్తే పుస్తకాలు అందరికి ఇచ్చేస్తారు. మేము ఎందుకు ఆ ప్రాజెక్ట్ తీసుకోలేదు? మీతో ముఖాముఖిగా మీ 4 విషయాలు సరదాగా మీతో మాట్లాడుకుని మీలో ఆ రకమైనటువంటి ప్రేరణ తీసుకెళ్ళి మీరు ఒక రకమైన మంచి ఆలోచన కలగజేసి గ్రామాన్ని మీ ద్వారా మార్చుకోవాలనేటువంటి సుసంకల్పంతో చేసినటువంటి ప్రయత్నం మాకు కష్టమైనప్పటికీ ఇష్టంగా చేస్తున్నాం, ధర్మం కోసం.
అందుకోసమే మళ్ళీ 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 అడుగుతున్నా, ఆ రాముడు పాదాల చెంతకు చేరడానికి ఒక మంచి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్న మీకు, ఆ కార్యక్రమాన్ని అందించినటువంటి విశ్వ హిందూ పరిషత్కి మనం శతవిధాల రుణపడి ఉంటాం. నిజంగా మనం ఒకసారి ఆలోచించండి, మీకు ఏ రకమైనటువంటి జ్ఞానం లేనప్పుడు తప్పటడుగులు వేసేటప్పుడు సరిచేసి ఇలా కాదు నాన్న, ఇలా చెయ్యాలి, ఈ అడుగు ఇలా వేయాలని చెప్పు చిన్నప్పుడే మనం సరిచేసిన తల్లిదండ్రులు ఏవైతే ఉన్నారో వాళ్ళు పెట్టిన భిక్ష కారణంగానే ఈరోజు అమ్మవారి ముందు కూర్చుని రాముడి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అట్లాంటి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా ఒకసారి స్మరణ చేసుకుని ఈ కార్యక్రమంలో నిమగ్నం అవుదాం. రాబోయేటటువంటి కార్యక్రమం కార్యరూపం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళేటటువంటి ఆలోచన చేద్దాం. భవిష్యత్తులో మీ భర్తలు, మీ పిల్లలు, కుటుంబ సమేతంగా మీరు ఇంకా కూడా ఒక ప్లాన్ చేసుకోండి, ఇబ్బంది లేదు. ఆ రోజు నేను రమ్మంటే నేను వస్తా, మళ్ళీ సుబ్రహ్మణ్యం గారు రమ్మంటే నేను వస్తా. రాబోయే 3 నెలల్లో ఈ రోజు మీరు సంకల్పం చేసుకోండి, ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకోండి. ఇక్కడ ఎంతమంది అయితే పుస్తకాలు తీసుకుంటారో 50 మంది 60 మంది పేర్లు వచ్చినట్టున్నాయి. ఈ పేర్లకు సంబంధించిన వారి పుస్తకాలు ఎవరైతే తీసుకుంటారో మీరందరూ కలిసి ఒక మంచి రోజున, ఏకాదశి రోజున, లేకపోతే ఇంకో పౌర్ణమి రోజున, ఏదో ఒక రోజున అందరూ సామూహికంగా ఇక్కడే కూర్చుని ఒక 2 గంటల సేపు నామాన్ని రాసే విధంగా ఒక రోజు అనుకోండి. అది కూడా మీ కుటుంబ సమేతంగా రావాలి. ఇక్కడికి 50 మందే ఉన్నారు, కుటుంబంలో నలుగురు ఉంటారు, పిల్లలతో సహా వచ్చి 5 4 20 200 మంది ఒక్కసారి కూర్చుని ఆ అమ్మవారి పాదాల దగ్గర కూర్చుని రామనామ లిఖిత కార్యక్రమం చేయండి చాలు. సెల్ ఫోన్లు ఇంట్లోంచి పట్టురాకండి. ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. గ్రామంలో ఎక్కడ లేనటువంటి ఒక మనశ్శాంతి లభిస్తోంది. అనేక సమస్యలకి పరిష్కారం మనశ్శాంతి, మౌనంగా ఉండటం. అలాంటి కార్యక్రమాన్ని కూడా మనం రూపకల్పన చేసుకుని ఇట్లాంటి పెద్దలందరితో, కమిటీ పెద్దలందరితో కలిసి భవిష్యత్తులో మీరు చేయగలరని ఆశిస్తూ చక్కటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అయ్యేందుకు అవకాశం ఇచ్చినటువంటి విశ్వ హిందూ పరిషత్ పెద్దలందరికీ కూడా, శ్రద్ధగా విన్న మీకు రామభక్తులందరికీ కూడా మరొక్కసారి పాద నమస్కారాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఎంతటి భాగ్యమయ గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ.